Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా రెండు రకాల కార్డులను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ ముందు ముఖ్యంగా బీపీఎల్, ఏపీఎల్ ఈ రెండు రకాల కార్డులను మాత్రమే పంపిణీ అయితే చేయబోతుంది. మరి ఈ బీపీఎల్ కార్డ్స్ అంటే ఏంటి, ఏపీఎల్ కార్డ్స్ అంటే ఏంటి, అలాగే ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారికి దాదాపు ఇరవై లక్షల మంది వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారని, మరి ఇరవై లక్షల మందికి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీతో మాట్లాడతాను. దయచేసి ఈ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఉన్న వారికి చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఎందుకంటే ఈ రేషన్ కార్డు ఉంటేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలు అంటే ఉచితంగా ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుందో ఈ సంక్షేమ పథకాలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీకు ఐదు వందల రూపాయల ఉచిత సిలిండర్ కావాలన్నా, ఫ్రీ బస్సు ప్రయాణం కావాలన్నా, అలాగే మనకు రెండు వందల యూనిట్ల కరెంటు కావాలన్నా ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా రేషన్ కార్డు ఉండాలి. మరి రాబోయే రోజుల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇస్తున్నారు మహిళకు. ఈ పథకాలన్నింటికీ కూడా రేషన్ కార్డు అనేది అవసరం కాబట్టి ఈ రేషన్ కార్డు పట్ల చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు మహిళలంతా. మరి రేషన్ కార్డులు తీసుకోవడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక రెండు రకాల కార్డులను ముందుగా చెప్పినట్లు బీపీఎల్ కార్డులు, ఏపీఎల్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. మరి కార్డుల పంపిణీ అనేది డిజిటల్ కార్డ్స్ అయితే ఇస్తున్నారు. ఏటీఎం కార్డు మాదిరి ఒక చిన్న కార్డు అయితే మనకు రేషన్ కార్డు అని చెప్పి పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే కోటి రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ యొక్క కే కోటి రేషన్ కార్డులను ముద్రించడానికి అంటే ప్రింటింగ్ చేయడానికి మనకు ఆమోదం కూడా తెలిపిందనమాట. మరి ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి మన తెలంగాణలో. మరి పంతొమ్మిదో తారీఖున బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు. ఇక ఈ బడ్జెట్లో భాగంగా మనకు ఏప్రిల్ నుంచి రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తామని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇందులో భాగంగానే ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తే ఏప్రిల్ నుంచి కూడా మనకు ఈ సన్న బియ్యం పంపిణీ అయితే ఉంటుందని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి, లేకపోతే మీ కార్డు అనేది రద్దు అవుతుంది. ఇక ఈ కార్డులు కూడా పాత రేషన్ కార్డులను కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను ఇస్తామని చెప్పి దాదాపు కోటి రేషన్ కార్డులు చెప్పాను కదా, కోటి రేషన్ కార్డుల ప్రక్రియ అయితే జరుగుతోందని కూడా ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు. కాబట్టి మనకు దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. మరి రేషన్ కార్డులు ఎవరికి పంపిణీ చేస్తారు, కొత్త రేషన్ కార్డులు ఎవరికి రద్దు అవుతాయి అంటే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న వారిలో కొంతమందికి రేషన్ కార్డులు రావు. అది ఎవరికి రావు ఏంటనేది కూడా నేను మీకు ఇక్కడ నేను పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడా కూడా ఆపకుండా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి, గుర్తుపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు సబ్స్క్రైబ్ అనే బటన్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి మార్చి నెల ఒకటో తారీఖునే రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పింది. కానీ మార్చి ఒకటో తారీఖున రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయలేకపోయింది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది, దానివల్ల మనకి రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టలేకపోయింది. ఇక తాజాగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా దీనిపైన క్లారిటీ ఇచ్చారు కొత్త రేషన్ కార్డుల పైన. మరి కొత్త రేషన్ కార్డులను ఏప్రిల్ నుంచి పంపిణీ చేస్తామంటున్నారు. ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుందని. మరి ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా ఎవరైతే రేషన్ కార్డులదారులు ఉన్నారో, అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారిలో కొంతమందికి రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది చేసినటువంటి తప్పు ఏంటంటే ఇక చిన్న కారణం వల్ల మీరు రేషన్ కార్డును కోల్పోయే అవకాశం అయితే ఉంది. మరి చేసిన తప్పు ఏంటంటే చాలామంది ఏం చేశారంటే ఒకేసారి రెండు మూడు చోట్ల దరఖాస్తు చేసుకున్నారు. మొదటిగా ఏంటంటే కులగణన సర్వే ఆధారంగా తెలంగాణ ప్రభుత్వము ఈ రేషన్ కార్డుల లిస్ట్ అనేది ఓపెన్ చేసింది. మరి కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డుల లిస్ట్ ఓపెన్ చేస్తే ఈ రేషన్ కార్డుల లిస్టులో మనకు కొంతమంది పేర్లు రాలేదని గందరగోళం ఏర్పడింది. తర్వాత గ్రామ సభల్లో అవకాశం ఇచ్చారు. మరి గ్రామ సభల్లో ఆల్రెడీ కులగణన సర్వేలో ఇచ్చిన చే అప్లై చేసుకున్న అంటే పేరు వచ్చిన వారు కూడా ఏంటంటే గ్రామ సభల్లో అప్లై చేశారు. మళ్ళీ ఎందుకు మళ్ళీ కూడా ప్రభుత్వం ఇక్కడ గ్రామ సభల్లో చేసుకోమని చెప్పింది కాబట్టి, అప్లికేషన్ వేసుకోమని చెప్పింది కాబట్టి అని గ్రామ సభల్లో మళ్ళీ అప్లై చేశారు. అక్కడ అయిపోయింది. మళ్ళీ ఏం చేశారంటే గ్రామ సభల్లో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ మీ సేవల ద్వారా ప్రభుత్వం అవకాశం కల్పించింది దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డుకి. అక్కడ మళ్ళీ కూడా మీ సేవలో దరఖాస్తు చేశారు చాలామంది. ఇట్లా రెండు మూడు చోట్ల దరఖాస్తు చేసుకున్నారు కొంతమంది తెలియక. అటువంటి వారి రేషన్ కార్డులకు కొంచెం టైం పడుతుంది. అంటే మీరు అక్కడ ఆన్లైన్ అయిపోతుంది, ఇక్కడ ఆన్లైన్ అయిపోతుంది, ఇవన్నీ కూడా అయిపోతాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. ఈ పోర్టల్లో నమోదు చేస్తారు కాబట్టి ఏంటంటే మీకు కొంచెం లేట్ అవుతుంది, మీ కార్డు రద్దు అవుతుంది, మళ్ళీ కూడా మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇవన్నీ కూడా రిజెక్ట్ చేస్తారు. ఒకేసారి మూడు చోట్ల నాలుగు చోట్ల ఎందుకు దరఖాస్తు చేసుకున్నారని ఆ రీజన్తో కట్ చేస్తారు. మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే ఫ్రెష్గా మీకు రేషన్ కార్డు అనేది పంపిణీ అవుతుంది. మరి రేషన్ కార్డులను రెండు రకాల కార్డులను పంపిణీ చేస్తామంటున్నారు.
ఇక రెండు రకాల రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో మొదటి చూసుకుంటే బీపీఎల్ కార్డ్స్. బీపీఎల్ కార్డ్స్ అంటే మీకు అందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ బీపీఎల్ కింద అంటే పేద మధ్యతరగతి దిగువకు అంటే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ అనమాట. బీపీఎల్ అంటే ఈ బిలో పావర్టీ లైన్ కిందకి ఎవరైతే వస్తారో అత్యంత పేదవారు, మధ్యతరగతి వారు, అలాంటి వారికి అందరికీ కూడా ఈ బీపీఎల్ కార్డులు అయితే వస్తాయి. మరి ఏపీఎల్ కార్డులు అబోవ్ పావర్టీ లైన్ అంటే కొంచెం బాగున్నటువంటి వారిని ఈ అబోవ్ పావర్టీ లైన్ కిందకి తీసుకొచ్చి ఈ యొక్క ఏపీఎల్ కార్డులు అయితే ఇస్తారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఈ రెండు కేటగిరీల కార్డులను అయితే ఇస్తున్నాం. బీపీఎల్ కార్డులు మీకు అందరికీ కూడా తెలిసింది, తెల్ల రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ఉంటే మీకు అన్నీ వస్తాయి ప్రభుత్వ పథకాలు. మరి ఏపీఎల్ కార్డు ఉంటే కూడా వస్తాయి. ఇందులో కొంచెం కొన్ని పథకాలు కట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అబోవ్ పావర్టీ లైన్ కంటే ఎక్కువ ఉంటారు కాబట్టి. అంటే దారిద్ర్య రేఖకు దిగువ, దారిద్ర్య రేఖకు ఎగువ ఇలా డిసైడ్ చేస్తుందన్నమాట ప్రభుత్వం. ఈ విధంగా మనకు కార్డులను అయితే పంపిణీ చేస్తున్నారు. మరి రకరకాలుగా దీంట్లో అవకాశాలు ఉంటాయి. మరి వీటి ద్వారా రేషన్ పంపిణీ కూడా ఉంటుందన్నమాట మనకు. అంటే మార్చి నుంచి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని చెప్తోంది. మరి ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ ఈ రేషన్ కార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి రేషన్ కార్డుల పరంగా లబ్ధిదారులంతా కూడా ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఇప్పుడు చేపట్టింది కాబట్టి మీకు ఏంటంటే రేషన్ కార్డుల ప్రక్రియ చాలా వేగవంతంగా ఉంది. మరి ఏప్రిల్ ఒకటి నుంచి కూడా దాదాపు ఇరవై లక్షల మందికి రేషన్ కార్డులు అయితే వస్తాయి. ఈ రేషన్ కార్డులు వచ్చిన వెంటనే మీకు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తారు. కాబట్టి రెండు రకాల కార్డులు అయితే ఇస్తారు. మిమ్మల్ని ఆల్రెడీ ఆన్లైన్ చేసేటప్పుడే గుర్తిస్తారు. ముఖ్యంగా ముందుగా కులగణన సర్వే ఆధారంగా, అలాగే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కోటి మందికి రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం సూచించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి వారంతా కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్లో వేలిముద్ర పెట్టి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీ కార్డు అయితే ఉంటుంది, లేకపోతే కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఈ నెల చివరి లోపు మీరు పూర్తి చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది ఉంటుంది, అంటే పాత రేషన్ కార్డు ఉంటుందన్నమాట. మరి పాత రేషన్ కార్డుదారుల్లో కూడా ఈకేవైసీ ఎవరైతే చేసుకోరో వారి కార్డులు అయితే రద్దు అవుతాయి. ఇలా అనేక రకాల ఫ్యాక్టర్స్ మీద ఈ రేషన్ కార్డులను అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది లబ్ధిదారులందరికీ కూడా. మరి మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు మీకు అవసరం, చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ రేషన్ కార్డు లేకపోతే మనకు ఎన్నో పథకాలు రావు, అలాగే రేషన్ బియ్యం కూడా రాదు. మరి ఈ పథకాలకు ఇవన్నీ రేషన్ బియ్యాన్ని మనం తీసుకోవాలన్నా కూడా మనకు రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు తప్పకుండా ఈ రేషన్ కార్డు విషయంలో ఇబ్బంది పడకుండా మీరు రేషన్ కార్డును దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి రేషన్ కార్డులు అయితే మీకు జమ అవుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్లు మీకు రేషన్ కార్డులను దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా తప్పకుండా ఏప్రిల్ నుంచి రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్తూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు మీకు, తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు రేషన్ కార్డులు ఉంటే కనుక అనేక పథకాల ద్వారా మీకు లబ్ధి వస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి రేషన్ కార్డులను అయితే తీసుకోండి. తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా ఇరవై లక్షల మందికి రేషన్ కార్డులు వస్తాయి. ఇక ఏటీఎం కార్డు టైప్లో ఉంటాయన్నమాట. ఏటీఎం కార్డు టైప్లో ఉంటుంది రేషన్ కార్డు. ఏటీఎం కార్డు టైప్లో ఉన్నటువంటి కార్డ్స్ని అయితే మీకు పంపిణీ చేసి మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలన్నీ కూడా మీకు అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.